కర్నూలు రూపురేఖలు మార్చుతానని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ అన్నారు. Kurnool master service operator DVR cable ఆధ్వర్యంలో కర్నూలులో సంక్రాంతి సందర్భంగా 1000 మంది మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఇండోర్ స్టేడియంలో విజేతలకు బహుమతులు ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వాహకులు డి వెంకటేశ్వర్ రెడ్డి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ టీం సభ్యులు, గాయకులు, డి టీం నృత్య కళాకారులు సందడి చేసి ప్రేక్షకులను అలరించారు. ముగ్గుల పోటీలకు విజేతలకు 2.25 సెంట్ల స్థలం, ఎలక్ట్రిక్ వాహనం, సోఫా సెట్, పావు కేజీ వెండితో పాటు విలువైన బహుమతులు మంత్రి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా టీజీ భరత్ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రంలో ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయని, అందులో భాగంగా కర్నూలు జిల్లా ఓర్వకల్లు వద్ద 14,000 కోట్ల రూపాయలతో పరిశ్రమ ఏర్పాటుకు ఎంఓయూ జరిగిందన్నారు. దీంతో యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాంటి అనుభవజ్ఞులైన నాయకుడు నాయకత్వం ఎంతగానో అవసరం అన్నారు. అనంతరం రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ మాట్లాడారు.
కానీ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈరోజు ఇంతమందిని ఒక గ్రౌండ్లో ఇలా సంక్రాంతి అనే పండగని సెలబ్రేట్ చేసుకోవడం, చూడడం అనేది చాలా చాలా
Number 105 Aluru Drakshavani. కలిపితేనే వచ్చే ఈ రంగవల్లిక రంగవల్లికని అద్భుతంగా ప్రజెంట్ చేస్తూ సాక్షాత్తు సంక్రాంతికి సంబంధించినటువంటి ఆ ముగ్గుని.
కొండ కొమ్మంచి అటంత సులువే ఇంకా ఏ సమరమైనా అడ్డురాదే గట్టు కాలం జగదభిరాముడే అభయమునీయ ఆనందమే ఆనందమయ్యా.
<laughs> ఉన్నారు GVR broadband Sankranti సంబరాలలో భాగంగా ఫస్ట్.
దానికి తగ్గట్టుగా దేవుడు కూడా వర్ణించాడు. అందుకనే 14,000 కోట్లది ప్రాజెక్టు మన కర్నూలుకి ఎంఓయూ చేయడం జరిగింది. మొన్ననే మీరు వినింటారు. Lot of things in industrial జోన్లో రాబోతా ఉంది. చాలా ఇండస్ట్రీస్ వస్తాయి. మన అన్ఎంప్లాయ్మెంట్ యూత్ అనుకోండి, మన పిల్లలు ఇక్కడ నేను ఎన్నో సందర్భాల్లో ఎన్నోసార్లు చెప్పినా, నేను కూడా ఒక ఇండస్ట్రీస్ కాబట్టి నాకు అవగాహన ఉంది. అండ్ నా శాఖ కూడా డైరెక్ట్గా ఇండస్ట్రియల్ పోర్ట్ఫోలియో, ఇండస్ట్రీస్ పోర్ట్ఫోలియో కాబట్టి I understand the business language, I can understand what it is. So మీరు గుర్తుపెట్టుకోండి, కర్నూలు రూపురేఖలు గ్యారంటీ 5 ఏళ్ళలో మారిపోతా ఉంది. That much I can guarantee. You have to have trust, patience ఉండాలా. ఓవర్ నైట్ ఏది మాయా బజార్ కాదు, స్టెప్ బై స్టెప్ అన్నీ అవుతాయి. And hopefully you will see lot of things happening అండి. ఏదైతే నేను చెప్పానో ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్లో 14,000 కోట్లది ఎంఓయు సైన్ అయింది. ఇదే కాకుండా స్టీల్ ప్లాంట్ కూడా ఈ మధ్యనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇవి కాక కూడా లాట్ ఆఫ్ అదర్ ఇండస్ట్రీస్ కూడా they have shown interest. Step by step నేను చెప్తాను. స్టేట్లో కూడా చంద్రబాబు గారు లాంటి నాయకత్వం is very much required. And right టైంలో ఆయన ఆంధ్రప్రదేశ్కి మరి రావడం ముఖ్యమంత్రిగా, ఆయన డెప్త్ ఆఫ్ నాలెడ్జ్, ఆయన చూసే విధానం, ఆయన రివ్యూ చేసే విధానం ఎవరూ మ్యాచ్ చేయలేరండి ఆయన ముందు. ఇది నేను ఎందుకంటే దగ్గరలో నేను చూసా కాబట్టి నేను చెప్పగలుగుతా. The way he reviews, the way he goes in depth knowledge, ఆయనకు మించి ఏ నాయకుడు నాకు క్లియర్ అనిపిస్తుంటుంది. సో ఖచ్చితంగా it's in safe hands. Andhra Pradesh ఖచ్చితంగా గ్రోత్ అనేది ఉంటుంది, ఉద్యోగాలు పెరుగుతాయి. ఇక్కడ కర్నూలు కూడా మంచి గ్రోత్ ఉంటుంది, స్టేట్ కూడా మంచి గ్రోత్ ఉంటుంది. మాకు 5 ఏళ్లలో ఏదైతే సాధించాలో 7 మంత్స్లో దాదాపు లక్షల కోట్ల పెట్టుబడులు ఆల్రెడీ మనకి కన్ఫర్మ్ కావడం జరిగింది. అవన్నీ కూడా తొందరలో గ్రౌండ్ అవుతుందండి. So you will see all those results. ఒకటి.